ఇంట్లో కూరగాయలు లేనప్పుడు, లేకపోతే ఇంట్లో మొత్తం కూరగాయలు ఉంటాయి కానీ ఏం చేయాలనేది తెలీదు. అలాంటప్పుడు కానీ మనకి కొద్దిగా వెరైటీగా తినాలి అనిపిస్తుంది, పుల్ల పుల్లగా కమ్మగా తినాలనిపిస్తుంది. అలాంటప్పుడు రండి ఏం తయారు చేయాలో చూసేద్దాం. కరివేపాకు అంతా ఖాళీ అయిపోయిందండి, కిందకల్లా వస్తుంది. కింద చిన్న చిన్న మొక్కలు వస్తున్నాయి. లేత కరివేపాకు కావాలి ఇప్పుడు మనం తయారు చేసే ఐటెం. మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఇలా ఉన్నదైతే మనకి చాలా బాగుంటుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to T.ANU'S Kitchen Telugu. ఈ రోజు నేను కరివేపాకుతో పులుసు తయారు చేసే విధానం షేర్ చేస్తున్నాను. చాలా పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుంది. కరివేపాకు హెల్త్కి చాలా మంచిది. ఈరోజు కరివేపాకు పులుసు తయారు చేసుకోవడానికి ముందుగా ఈ కరివేపాకు అంతా కూడా ఇట్లా ఉండాలండి, లేతగా మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఇలా ఉన్నదంతా ఆకంతా కూడా ముందుగా ఇదంతా కూడా ఇలాగా తీసేసుకోండి. కరివేపాకు అంతా కూడా ఈ విధంగా ఒలుచుకున్న వెంటనే కొనుక్కోండి. చూస్తున్నారా, ఒక చిన్న కప్పుతో కానీ గ్లాస్తో కానీ దేనితోనైనా కొలుచుకోండి. ఇలా మనకి ఎందుకంటే చింతపండు ఎంత తీసుకోవాలనేది తెలుస్తుంది ఇలా కొలుచుకోవడం వల్ల. చూస్తున్నారా, రెండు చిన్న కప్పులు రెండు అయినాయి అండి. ఇదంతా కూడా ఇప్పుడు బాగా క్లీన్ చేసేసేసుకొని వాటర్ పోసేసుకొని బాగా క్లీన్ చేసుకొని స్టేనర్లో పెట్టేసుకోండి. ఇంత కరివేపాకుకి మనం ఒక ఉసిరికాయ అంతా చింతపండు నానబెట్టేసి పెట్టేసుకోండి. ఇదంతా క్లీన్ చేసుకునే లోపల చింతపండు నానిపోతుంది. వాటర్ పోసి పక్కన పెట్టుకుంటే మనకి ఇది కడిగే లోపల ఈ చింతపండు నానిపోతుంది. బాగా క్లీన్ చేసుకుందాం వెంటనే. ఇప్పుడు కరివేపాకు పులుసు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దానికి ముందుగా ఇక్కడ నేను ప్యాన్లో త్రీ టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే కూడా ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఒక ఆరు లేక ఏడు వెల్లుల్లిపాయ రెబ్బలు ఇలా కచ్చిపిచ్చిగా నూరుకొని వేస్తున్నాను. గిన్నెలో పెట్టుకున్న కరివేపాకు అంతా కూడా ఇప్పుడు వేసేస్తున్నాను దీంట్లో. ఆ వాటర్ వస్తుంది కదండి, కరివేపాకులో ఉన్న వాటర్ అంతా కూడా బాగా మగ్గిపోయి కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. కానీ ఈ కరివేపాకులో ఉన్న పచ్చి స్మెల్ అంతా కూడా పోయి చక్కగా పులుసు అనేది చాలా టేస్ట్ వస్తుంది. ఇలా మగ్గిపోయిన వెంటనే కరివేపాకు అంతా ఇలా తీసేసుకొని నేను మిక్సీ జార్లో వేసేస్తున్నాను. వేడి మీద అనేది తిప్పుకోకండి, బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ పట్టుకోవాలి. వన్ టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నాను. కాగిపోయిన వెంటనే కూడా వన్ టేబుల్ స్పూను ఆవాలు వేసేద్దాం అండి. ఒక రెండు లేక మూడు వెల్లుల్లిపాయ రెబ్బలు కచ్చిపిచ్చిగా నూరుకొని వేసుకోండి. బాగా వేగిపోయినాయి. ఇలా వేగిపోయిన వెంటనే మీడియం సైజు ఉల్లిపాయ అండి, చిన్న చిన్న పీసెస్ కట్ చేసి వేస్తున్నాను. టేస్టీ సరిపడా సాల్ట్ వేసేసుకుందాం దీంట్లో. మగ్గుతూ ఉండగానే కొద్దిగా కరివేపాకు అండి. ఉల్లిపాయ కలర్ చేంజ్ అయిపోయింది. ఇలా కలర్ చేంజ్ అయిపోయిన వెంటనే ఒకే ఒక టమాటా, టమాటా సాఫ్ట్ అయ్యేంత వరకు కూడా మగ్గించేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూను దీంట్లో జీరా వేస్తున్నాను. జీరా వేసేసుకొని వాటర్ యాడ్ చేసేసుకొని బాగా పేస్ట్ లాగా చేసుకోవాలి. టమాటా ఈ విధంగా మగ్గిపోయిన వెంటనే కూడా వన్ టేబుల్ స్పూను ధనియా పౌడర్ వేస్తున్నాను. One tablespoon ginger garlic paste, one spoon పసుపు, టేబుల్ స్పూను కారం.
ఒకే ఒక్క ఎండుమిర్చి. ఇదంతా కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. ఆ నానపెట్టుకున్న చింతపండు అంతా కూడా బాగా గుజ్జు తీసేసుకొని దీంట్లో వేసేసుకోండి. ఇలా వేసేసుకోండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా మగ్గించేసుకోవాలి. టూ మినిట్స్ అయిపోయిన వెంటనే ఇప్పుడు ఓపెన్ చేద్దామండి. మంచి స్మెల్ వచ్చేస్తుంది. పులుసు చిక్క పడిపోయి మంచి స్మెల్ వచ్చేస్తుందండి. ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న వెంటనే కూడా ముందుగా మనం మిక్సీ జార్ పట్టుకున్న ఈ కరివేపాకు వెల్లుల్లిపాయ పేస్ట్ ఇప్పుడు వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసేసుకొని ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. బాగా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకు పేస్ట్ అంతా కూడా ఈ టైంలో ఆయిల్ సపరేట్ అయిన తర్వాత అప్పుడు దీంట్లో యాడ్ చేసేసుకోండి. మిక్సీ జార్లోనే కొద్దిగా వాటర్ వేసేసుకుందాం. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వాటర్ వేసేసి ఈ మొత్తం కూడా దీంట్లో వేసేయండి. వేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసేసుకొని ఈ కరివేపాకు ఇదంతా కూడా బాగా మగ్గిపోయి మళ్ళీ ఆయిల్ సపరేట్ అవుతుంది. అంతవరకు కూడా బాగా మగ్గించేసుకోవాలి. మళ్ళీ మనకి పులుసు ఎలా అయిపోయింది అనేది తెలుస్తుందంటే పులుసు అనేది తయారైపోయిన వెంటనే కూడా మనకి ఆయిల్ అనేది కర్రీకి సపరేట్ అయిపోతుందండి. అంతవరకు కూడా మగ్గించుకోవాలి. దీంట్లో వన్ టేబుల్ స్పూను బెల్లం వేస్తున్నాను. పులుసులోకి బెల్లం బాగుంటుంది కదండి. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసేసుకుందాం. ఇదిగోండి, అన్నీ బాగా మగ్గిపోయినాయి చక్కగా. పులుసు కూడా ఈ విధంగా చిక్కపడిపోతే చాలు. ఇంకా బౌల్లో తీసేసుకుందాం. రెడీ అయిపోయింది కరివేపాకు పులుసు. ఇంట్లో ఉన్న వాటితోనే ఈ విధంగా కమ్మగా ఉండే పులుసు, పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా హెల్త్కి ఎంతో మంచిదైన కరివేపాకు పులుసు ఈ విధంగా తప్పకుండా తయారు చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చితే కనుక వెంటనే T.ANU'S KITCHEN subscribe చేసుకోండి. అలాగే నలుగురికి వీడియో షేర్ చేయండి. కామెంట్లో ఎలా ఉందనేది నాకు తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి. అలా వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు friends. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.